Kishkindhapuri or Mirai ఈ రెండు మూవీస్లో ఏ మూవీకి వెళ్ళాలని మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయి ఉండొచ్చు. బట్ నాకు నాకు పర్సనల్గా ఫీలింగ్ ఏమనిపించిందంటే, కొంతమందికి డివోషనల్ మూవీ, కొంతమందికి హారర్ మూవీ ఇష్టం ఉంటుంది. డివోషనల్ మూవీ ఇష్టం ఉన్న వాళ్ళు మిరాయికి వెళ్ళొచ్చు. హారర్ మూవీ సస్పెన్స్ ఎంగేజింగ్గా ఉన్న వాళ్ళు, ఎంగేజ్ కావాలనుకున్న వాళ్ళైతే kishkindhapuri మూవీకి వెళ్ళొచ్చు. సో ఈ రెండు సినిమాలు కూడా డిఫరెంట్ జానర్స్, డిఫరెంట్ కాన్సెప్ట్. ఒక మూవీ ఏమో ఇతిహాసాలు, గ్రంథాలు, గాడ్, డివోషనల్ మూవీ. ఒక మూవీ ఏమో దయ్యం, హారర్, సస్పెన్స్, విజువల్స్ ఉన్న మూవీ అని చెప్పొచ్చు. ఈ రెండు మూవీస్ కూడా ఓకే, పర్వాలేదు అనిపిస్తాయి. థియేటర్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాయని చెప్పొచ్చు. మిరాయి చిన్నపిల్లలతోటి, ఫ్యామిలీతోటి, అందరితోటి కలిసి వెళ్ళి చూడొచ్చు. kishkindhapuri కూడా ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, కానీ కొంచెం ఓల్డ్ పీపుల్, అదే చిన్నపిల్లల కొంచెం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం హర్రర్ ఎక్కువ ఉంటుంది. సో ఫైనల్గా చెప్పాలంటే ఈ రెండు మూవీస్ కూడా మంచి మూవీస్, థియేటర్లో ఖచ్చితంగా చూడవలసిన మూవీస్ అని చెప్పొచ్చు. Thank you, like so thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.